హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక డాలరామా విశేషాలు నేను మీతో షేర్ చేస్తాను. మనం యుఎస్ కంట్రీలో వెళ్ళిన వాళ్ళు డాలరమ్మాలో $1కే వస్తువులు అని మనం కొన్ని వ్లాగ్స్లో కొంతమంది షేర్ చేయడం, వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే కనుక చూసే ఉంటారు. అది నిజమా కాదా అన్నది నేను ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. ఇదైతే కెనడాలో డాలరమ్మ. ఇక్కడైతే లోగో ఇలా ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళి ఇందులో ఉన్న నేను షూట్ చేసినప్పుడు ఉన్న వింత వింత వస్తువులు చూసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం డాలరమ్మాలోకి ఎంటర్ అవ్వగానే ఎన్ని సీజన్లో ఇక్కడైతే ఇలా ఉంటాయి. కెనడా అనే టీ షర్ట్స్, క్యాప్స్, బ్యాగ్స్, ఇంకా మంకీ క్యాప్స్, సాక్స్లు, ఎవ్రీథింగ్ కెనడా ఫ్లాగ్ వేసి ఇక్కడ కెనడా ఫ్లాగ్స్, ఇంకా ఫ్లెక్సీలు, ఇగో చూసారు కదా, అన్నీ కెనడా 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 అని. ఇక్కడ మీరు ఏ సీజన్లో వెళ్ళినా సరే ఇవైతే కంపల్సరీ ఉంటాయి. లోపల వస్తువులు అయితే సీజన్ బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇవైతే స్టాండర్డ్గా నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇవైతే మాత్రం ఇలానే ఉంటాయి. ఇంకా కొంచెం వింటర్ సీజన్లో అయితే కొంచెం క్యాప్స్ అవి కొంచెం అదే ఊలుతో చేసినవి ఇంక్లూడ్ చేస్తారనమాట. మిగతా అయితే మాత్రం యాజ్ it is ఇలాగే ఉంటాయి. ఫ్లాగ్స్ కావాలన్నా, ఇంకా ఇగో ఇక్కడ చూసారు కదా, ఫ్లెక్సీలు కావాలన్నా ఇలాంటివి అయితే మాత్రం ఇక్కడ ఎప్పుడు మనకి 365 డేస్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ అయితే ఇవి $1 అని డాలరమ్మాలో చెప్తారు కదా, అదైతే అస్సలు నిజం కాదు. చాలా చాలా తక్కువ థింగ్స్ $1 నేను అసలు చూడలేదు అనుకుంటా. ఇవి మన ప్లేట్స్, చిన్న చిన్న గరిటెలు, నైఫ్స్ ఇవి ఉంటాయి. కానీ చాలా చీప్ క్వాలిటీ ఉంటాయి, చాలా డెలికేట్గా ఉంటాయి. ఇందులో అయితే నేను ఎప్పుడు ఏ వస్తువులు కొనలేదు, ఎందుకంటే క్వాలిటీ అస్సలు బాగో. తక్కువ రేట్ అంటారు, తక్కువ రేట్ కూడా ఏం కాదు. $4, $5, $6, $3 అట్లా ఉంటాయి. చూసారు కదా ఎంత డెలికేట్గా ఉన్నాయి. అస్సలు క్వాలిటీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. నేను ఇది జస్ట్ వీడియో షూట్ చేయడానికి మాత్రమే వచ్చాను. నేనైతే ఇందులో ఇప్పుడు వచ్చాను కాబట్టి చాలా టైం స్పెండ్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ నచ్చిన దాంట్లో నేనేం కొన్నది అన్నది లాస్ట్లో చూపిస్తాను. ఒకే ఒక వస్తువు కొన్నాను ఇన్ని మంత్స్లో. మేము వచ్చి ఆల్మోస్ట్ చాలా మంత్స్ అవుతుంది. ఇన్ని మంత్స్లో నేను డాలరమ్మకి ఇది సెకండ్ టైం వచ్చాను. ఫస్ట్ టైం అయితే చూడటానికి వచ్చాను. ఈసారి అయితే మాత్రం నిజంగా వీడియో షూట్ చేయడానికే వచ్చాను. ఇక చూసారు కదా ఇవన్నీ ఎంత డెలికేట్గా ఉన్నాయో. ఇలా పట్టుకుని చూస్తేనే అసలు కొనాలని కూడా అనిపించదు.
ఇవి చిన్న చిన్న స్టీల్ వస్తువులు ఉంటాయి. పెద్దవైతే అంత పెద్దవైతే ఉండవు, స్టీల్కి సంబంధించినవి, ప్లాస్టిక్ అయితే ఉంటాయి. ఇక్కడ వింత వింత వస్తువులు అన్నాను కదా, ఇవే అనమాట. ఈ ములకల కర్రలు ఇక్కడ ఎందుకు పెట్టారో గార్డెన్ సెక్షన్లో అయితే పెట్టారు. నాకైతే భలే నచ్చినాయి ఇవి. నాకు ఇక్కడ చూడడం వింతగా అనిపించింది. మేబీ గార్డెనింగ్ కోసం అనుకుంటా, గార్డెన్లో పెట్టడానికో అసలు ఎందుకో కూడా నాకు తెలీదు. కానీ చాలా కర్రలు అయితే పెట్టారు. నాకైతే మొలకల కర్రలు ఇక్కడ చూడటం ఇలా చూడటం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అంటే నిజంగా వీళ్ళు ఎందుకు యూస్ చేస్తారో నేనైతే గార్డెన్కే అని అనుకున్నాను. మరి వీళ్ళు ఎందుకు యూస్ చేస్తారో నాకైతే నిజంగా తెలీదు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇక్కడైతే లాంగ్వి ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇలా షార్ట్ కూడా ఉన్నాయి. ఇవి ఎందుకో 2-3 అలా ప్యాక్ చేసి అయితే ఉన్నాయి. మేబీ నాకైతే నిజంగా తెలీదు. అంటే మేము వచ్చి ఇంకా 1 ఇయర్ అవ్వలేదు కాబట్టి, ఇంకా 8-9 మంత్సే అయింది కాబట్టి మేబీ నేను ఎక్కడ చూడలేదేమో బయట. మరి ఎందుకు యూస్ చేస్తారో. మిగతా అయితే గార్డెన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడైతే 3 సైజెస్ ములకల కర్రలు అయితే ఉన్నాయి. ఇగో ఈ పైన చూసారా, మన గోని సంచులు అంటారు కదా, ఆ గోని సంచులు కూడా ఇక్కడ చాలా స్పెషల్గా అమ్ముతున్నారు. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్. ఇది పట్టుకొని లాగుతున్నా రావట్లేదు. నాకైతే అనిపించింది మరి ఎందుకు పెట్టుకుంటారో నాకైతే తెలీదు. మేబీ ఫ్యూచర్లో ఏమైనా తెలిస్తే కనుక అప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే చాలా ఎక్స్పెన్సివ్ ఉండింది. కానీ ఇక్కడ వీళ్ళు ఇలా యూజ్ చేయడం అయితే నాకు బాగా అనిపించింది. అది క్వాలిటీ కూడా చాలా బాగుంది. మేబీ మనం ఇండియాలో ఉన్నప్పుడైతే మనం పెద్ద పట్టించుకోము. ఇక్కడైతే ఇంత కాస్ట్లీ షాప్లో పెట్టి ఇంత కాస్ట్లీగా అంటే టూ మచ్ ఎక్స్పెన్సివ్గా అమ్ముతున్నారు. ప్లస్ ఇక్కడ వుడ్కి సంబంధించింది ఇదంతా గార్డెన్లో డెకరేషన్స్ ఆ సెక్షన్ అనమాట. ఇందులో ఈ క్యూట్ ఉయ్యాలైతే నాకు భలే అనిపించింది. మేబీ ఇది పెట్టుకొని దాంట్లో ఏమన్నా ప్లాంట్ పెడతారేమో, నాకైతే ఐడియా లేదు. కానీ ఈ చిన్న కుర్చీని ఉయ్యాలాగా చేయడం అయితే నాకైతే భలే భలే క్యూట్ క్యూట్గా అనిపించింది. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను వేరే చోటు నుంచి తెచ్చి ఇక్కడైతే పెట్టాను. ఇది కూడా మనం మన పిచ్చుకలు గూళ్ళు పెడతాయి కదా, దాంతో తయారు చేసింది. ఇది ఏంటో మరి నాకు కూడా ఇవి కూడా చాలా క్యూట్గా అనిపించినాయి. ఇందులో మేబీ చిన్న చిన్న ప్లాంట్స్ అయితే వేసి డెకరేషన్ చేస్తారేమో. నేనైతే అంతగా నాకైతే తెలీదు, నేను చెయ్యను ఇలాంటివైతే. ప్లాంట్స్ అంటే మన పాట్లో పెట్టి చేయడం వరకే, ఇలాంటివి అయితే చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి నాకైతే తెలీదు. ఇంకా చూసారు కదా, ఇది కూడా చాలా ఎందుకో మరి ఇది జస్ట్ మన పిచ్చుకలు దూరి లోపల పెంచినట్టుగా అనిపించింది నాకైతే. కానీ చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది. ఈకో ఫ్రెండ్లీ ఐటమ్స్ కదా ఇవి. ఇన్ కేస్ ఈ సీజన్ వరకు వాడతారేమో. నేను ఇంతకు ముందు ఒకసారి వచ్చినప్పుడు అయితే ఇవి లేవు, ఇప్పుడు కొత్తగా పెట్టారు. అంటే సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ప్లాంట్స్ ఎక్కువ పెంచుకుంటారు. ఇది కూడా అంతే, మన బాల్కనీస్లో తగిలించుకొని ప్లాంట్స్ పెట్టుకోవడానికి అనుకుంటా. కానీ ఇవి బుజ్జి బుజ్జిగా భలే క్యూట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ బాస్కెట్ అయితే భలే ఉంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంది, చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి ఇవి చూడ్డానికి. మనకైతే ఇండియాలో మనకి తక్కువకి వచ్చినా మనం ఏమి పెద్ద పట్టించుకోము. ఇక్కడైతే అసలు సూపర్ అనిపించింది నాకైతే. కానీ మిగతా అంటే అవి ప్లాంట్స్ వేసుకోవడానికి ఇది ఎందుకో నాకు అసలు అర్థం కాలేదు. నాకైతే భలే అనిపించింది. ఇవన్నీ జూట్ బ్యాగ్స్. ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే ఈ జూట్ బ్యాగ్స్ చాలా రకాలు ఉన్నాయి, అంటే చాలా సైజెస్లో కూడా ఉన్నాయి. ఇంకొకటి మంచిగా అనిపించింది అయితే పురుకోసం. చూసారు కదా, ఈ పురుకాస నేను అనుకున్నాను మేబీ ప్లాంట్స్ కట్టుకోవడానికి ఇట్లా ఒక ఏమంటారు స్టాండ్లో పెట్టేసి చాలా బాగా పెట్టారు. అది మనం అది తీసుకొని కట్టుకొని కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది. ఈ దీంట్లో అయితే ప్యాక్ చేసేసి ఉంది, కానీ పక్కనైతే ఉంది దాన్ని విప్పి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇలా అమ్మడం మన ఇండియాలో అయితే పురికోసం మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇక్కడైతే ఎంత నీట్గా ప్యాక్ చేసి భలే పెట్టారు కదా. ఇవి ములగల కర్రలో వేరే సైజెస్ అనమాట. ఇవి మీడియం సైజెస్, ఇంకొక సెక్షన్లో స్మాల్ సైజెస్ పెట్టారు. ఎందుకో మరి ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క సెక్షన్లో అలా పెట్టారు. ఇవన్నీ వుడ్తో సంబంధించినవి. అంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. నేనైతే నాకు వింతగా అనిపించినవి మాత్రమే షూట్ చేశాను. అసలు టూ మచ్ ఐటమ్స్ ఉంటాయి. షాప్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇవేంటో చిన్న చిన్న కర్రలతో ఇలా నిచ్చెనలా చేశారు. ఏమో మరి ఎందుకు యూజ్ చేస్తారో, అందు మీద ప్లాంట్స్ ఎక్కిస్తారా, ఏం డెకరేషన్ చేస్తారో మరి. ఇంకో నేను చూశాను కదా, నేను కొన్నాను అన్నాను కదా, నేను ఇందాక చెప్పాను కదా ఇన్ని రోజులకు ఒకే ఒకటి కొన్నానని. ఇదే మ్యాట్. ఈ మ్యాట్ ఇలా చిన్న సైజులో అంటే మనకి ఇండియన్ స్టోర్లో దొరుకుతుంది. కాకపోతే అవి చాలా పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయి. మేము వెళ్ళిన ఇండియన్ స్టోర్లో అయితే ఇది కొంచెం చిన్న సైజు ఇక్కడైతే ఉంది. కానీ చాలా డెలికేట్గా ఉంది. చెప్పాను కదా ఇక్కడ ఏ వస్తువులు పెద్దగా క్వాలిటీ ఉండవు. యూజ్ అండ్ త్రో పాలసీ టైప్లో dollaramaలో షాపింగ్ అయితే చేయాలి. నాకైతే ఇది నచ్చింది. ఉన్న రోజులు ఉంటుంది, పోయినప్పుడు పోతుంది. ఇంత స్మాల్ సైజు సరే ఇన్ని రోజులు కనిపించింది కదా అనేసి నేను కొన్నదైతే ఈ మ్యాట్ అయితే తీసుకున్నాను. అంటే దొరకవు అని కాదు, ఇప్పుడు అన్ని కంట్రీస్లో అన్నీ మనకి సంబంధించినవి అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే సైజెస్లో నేను ఇండియన్ స్టోర్లో చూస్తే బిగ్ సైజ్ ఉంది, ఇక్కడైతే స్మాల్ సైజు. ఇదిగో ఈ మ్యాట్ అయితే నేనైతే తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మీకు మొత్తం అన్నీ షూట్ చేస్తే బోర్ అవుతుంది. ఇక్కడ అన్నీ ఇంగో చెప్పాను కదా, అన్నీ బర్త్డే డెకరేషన్ ఐటమ్స్, ఇంకా నెయిల్ పాలిష్లు, ఇంక మొత్తం అన్నీ దొరుకుతాయి ఆల్మోస్ట్. కాకపోతే క్వాలిటీ అయితే ఉండవు. అందుకే నేను మిగతావేమి పెద్దగా షూట్ చేయలేదు. చెప్పాను కదా, కొంచెం వింత వింతగా అనిపించినవి మాత్రమే షూట్ చేశాను. ఇంకొకటి ఇక్కడ చూపించాల్సిన వస్తువు ఇంకొకటి ఉంది, మ్యాచ్ స్టిక్స్. చూసారు కదా ఈ మ్యాచ్ స్టిక్స్ ఇవే ఉన్నాయి వింతగా అనుకుంటున్నారు కదా, ఇవి కూడా చాలా పెద్ద సైజు ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ ఇక్కడే దొరుకుతాయి మ్యాచ్ స్టిక్స్. మనకి ఇండియన్ స్టోర్లో ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. కానీ ఇక్కడ dollaramaలో అయితే మ్యాచ్ స్టిక్స్ అయితే కొనుక్కోవచ్చు. ఇది చూసారు కదా, ఇది కూడా మ్యాచ్ స్టిక్కే, ఎంత లాంగ్ ఉందో. నాకు కూడా ఇది వింత వింతగా అనిపించింది. ఇదైతే మేము కొనలేదు. ఆ స్మాల్ సైజు నేను ఇదివరకే ఇండియన్ స్టోర్లో అయితే తీసుకున్నాను. ఇదైతే తీసుకొని ఒకసారి ట్రై చేద్దామా అనిపించింది, కానీ ప్రస్తుతానికి ఉన్నాయిలే అనేసి అక్కడ పెట్టేశాను. ఇదైతే ఇంత పొడుగు మ్యాచ్ స్టిక్ చాలా వింతగా అనిపించింది కదా. చెప్పాను కదా నేను షూట్ చేసినప్పుడైతే ఇవి వింత వింతగా ఉన్నాయి. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ స్మాల్ మ్యాచ్ స్టిక్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మరి ఎందుకు పెట్టారో ఈ లాంగ్ మ్యాచ్ స్టిక్స్ కూడా పెట్టారు. మరి ఎందుకు పెట్టారు? ఇప్పుడు సమ్మర్ సీజన్ను మరి మేబీ ఎందుకో నాకైతే తెలీదు, కానీ బాగున్నాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేయాలి. ప్రస్తుతానికి నాకు అవసరం లేదు కదా అని నేను జస్ట్ చూసి వీడియో తీసుకొని అక్కడైతే పెట్టేశాను. ఇంత తిరిగిన తర్వాత ఇంకా మాకు కొంచెం అలసట వచ్చి ఒక కేక్ అయితే తీసుకొని ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాం. ఇక్కడ పక్కనే ఉన్న డాలరమ్మకి మేము వెళ్ళిన మాల్లో పక్కనే ఒక మంచి బేకరీ ఉంటుందన్నమాట. ఆ బేకరీ విశేషాలు నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను షేర్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అక్కడ కేక్స్ ఏంటి, మిగతా ఫుడ్ ఏంటి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.